Hey hello guys, welcome to Anilaya official YouTube channel. చాలా డేస్ తర్వాత నేనైతే మా ఇంటికి అయితే వెళ్తున్నాను. అనిల్ నన్ను తీసుకొస్తున్నాడు ఎంజీబీఎస్కి. ఇప్పుడే స్టార్ట్ అయితే అయినాం ఫ్రెండ్స్, మేము ఈసీఎల్ నుంచి ఇప్పుడే స్టార్ట్ అయినాం. ఇదంతా మా ఏరియా అన్నమాట. ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం నేను అనిల్ వదిలిపెట్టి. ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళేదాన్ని, ఫస్ట్ టైం అనిల్ వస్తున్నాడు. ఏడుపొస్తుంది వదిలి వెళ్ళాలంటే, ఇన్ని డేస్ ఉన్నాం కదా ఇక్కడే కలిసి.
ఇదే జలుబు చేసింది ఫ్రెండ్స్, అంత ఫీవర్ కూడా వచ్చింది.
ఇంత ఫీవర్ లో కూడా వెళ్ళాలంటే అసలు ఫస్ట్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ ఇంత ఫీవర్ లో ఉంటే అనిల్ మంచి కేర్ చేస్తాడు, అవన్నీ మిస్ అవుతా, అవన్నీ గుర్తొస్తుంటే ఏడుపు వస్తుంది నాకైతే. ఫస్ట్ అనిల్కి అయితే అవేముండదు, అనిల్కి ఇష్టం నన్ను వదిలిపెడితే మంచిగా హ్యాపీగా ఉంటాడు నేను వెళ్ళాక.
ఏం లేదు గాయస్, వాళ్ళ అక్క మ్యారేజ్ ఉంది 13కి, పంపిపోతే బాగోదు. ఇప్పటికే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి పంపిరా అయ్యా అంటుంది.
ఆయన మాత్రం రాడు. అసలు అదేం లేదు ఫ్రెండ్స్, నేను వెళ్తే మంచిగా అమ్మాయిలను చూసుకొని మంచిగా చాటింగ్స్ అన్ని చేసుకోవాలని. నేను లేకపోతే హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటాను నేను లేకపోతే. మార్నింగ్ నుంచి ఫీవర్ వస్తుంది, కనీసం అడగని కూడా అడగట్లేదు. కళ్ళలోంచి వాటర్ వస్తున్నాయి, ఏం పట్టించుకోవట్లేదు. అనిల్ మారిపోయింది.
ఆల్మోస్ట్ నేనైతే బయటికి రాను, కానీ వాళ్ళ కార్ తీసి మరి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర పంపిద్దామని నేనే స్టార్ట్ అయ్యి నేనే వస్తున్నా. ఎందుకు వస్తా కేర్ లేకపోతే?
కేర్ లేదు, కేర్ ఉంటే మాట్లాడాలి కదా. పక్కన ఉన్నప్పుడు మాట్లాడు, కానీ వెళ్ళిపోతున్నప్పుడు మాట్లాడతాడంట.
చెప్పు, ఏం మాట్లాడా?
ఏం మాట్లాడాలి? నాకు ఫీవర్ వస్తుంది, పట్టించుకుంటాను అసలు.
టాబ్లెట్ లేదా?
టాబ్లెట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కూడా ఇస్తారు, నువ్వు ఇచ్చేదేంటి?
మరి ఇంకేం కావాలి కేర్ అంటే?
కేర్ అంటే కొంచెం మాట్లాడి కొంచెం పట్టించుకోవాలి కేర్ అంటే.
మరి ఏం చేస్తున్నావు?
ఏం చెయ్యట్లేదు, ఫోన్ చూస్తున్నాడు ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి వీడియోస్ చూసుకుంటూ, వీడియోస్ క్రియేట్ చేసుకుంటూ, ఆయన రీల్స్, ఆయన కార్ వీడియో ఇవన్నీ చేసుకుంటున్నాడు అంతే. అతను మాట్లాడట్లేదు.
ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో లాగ్ రాక ఎన్ని రోజులు అవుతుంది? చాలా అంటే చాలా డేస్ అవుతుంది.
చాలా డేస్ అవుతుంది. నేను కూడా ఫ్రీగా ఉండాలి కదా మరి.
గాయస్, మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో కామెంట్ చేయండి, చేద్దాం. ఓకేనా? మన సొంతంగా అంటే రావట్లేదు. ఓకేనా గాయస్?
నాకు ఆకలి వేస్తుంది.
తినలే ఇంకా? తిన్నావుగా చపాతీలు?
చపాతీ తింటే ఇప్పటి వరకు ఉంటాయి, ఎప్పుడో డైజెస్ట్ అయిపోతాయి అవి.
ఏమంటావు మరి?
నాకు ఐస్ క్రీమ్ కావాలి.
అని నేను లేకుండా ఎట్లుంటావని నువ్వు?
మంచిగానే ఉంటా.
హ్యాపీ, చాలా హ్యాపీ.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటా.
నాకు తెలుసు ఎప్పటి నుంచో నీ గురించి. నేను లేకపోతే ఒక్కడే చిల్ అవుతాడు మంచిగా, హైదరాబాద్ అంతా తిరుగుకుంటూ కదా, నైట్ అవుట్ చేసుకుంటా.
నైట్ అవుట్ చేసుకుంటా.
అదిగో నిజాలు బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి. అని ఇప్పుడు నేను వెళ్తా కదా మా అక్క పెళ్ళికి, ఒక 10-15 డేస్ రాను, ఉండగలుగుతావా నువ్వు అప్పుడు?
ఉంటా. ముక్క పెళ్ళికి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి ఒక 10 డేస్ రెస్ట్ తీసుకొని ఆరామ్సే రా.
నువ్వు లేకుండా నాకు నాకు ఉండబుద్ధి కాదు నువ్వు లేకుండా.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు మరి? మా
మా అమ్మ ఏం లే అప్పుడు, మా అమ్మ పంపించదని.
మాట్లాడతాను
నువ్వు ఎట్లా ఉంటావని నేను లేకుండా? నేను లేకపోతే నేను ఎవరు చూసుకుంటారు?
నేను 2 డేసే, 2 డేస్లో మళ్ళీ వచ్చేస్తా కదా నీతో నీ దగ్గరికి. 2 డేస్కి ఏమవుతుంది?
నాకు ఇష్టం లేకుండా పంపిస్తాను.
మెక్క మ్యారేజ్ ఉంది 13కి, మెక్క ఫెయిల్ అవుతుంది. మీ మమ్మీ మెక్క ఆల్రెడీ ఉంచుకొని నీ దగ్గరే ఉంచుకొని మ్యారేజ్ నీతో పాటు తీసుకొని రా అంటుంది.
ఇంకొక 2 డేస్ అయితే వీళ్ళు కూడా వస్తారు, అప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా.
ఒక 2 డేస్ ముందర ఉండాలి కదా. మీ సో ఓన్ అక్క, బయట వాళ్ళు ఏం కాదు కదా.
ఓకే, కానీ నాకు వెళ్ళాలని అనిపించట్లేదు అసలు. ఫస్ట్
జేబీఎస్లో ఉంటుంది కదా నీ బస్సు ఖమ్మంకి,
ఉంటది ఎంజీబీఎస్,
ఎంజీబీఎస్ పోవాలి.
ఎంజీబీఎస్ లోనే ఉంటది. ఎంజీబీఎస్ లో కూడా లేకపోతే ఖమ్మం, ఖమ్మం నుంచి భద్రాచలం.
ఇక్కడ ఉంటే ఇప్పుడు జేబీఎస్లో ఇప్పుడు టైం ఎంత?
లేవు, టైం ఎంతైంది? 12, 1 అవుతుంది. ఉండకపోతే మళ్ళీ డబల్ డబల్ వెళ్ళాలి. ఎందుకు?
ఎంజీబీఎస్ అంటే అంత దూరం వెళ్ళాలి.
మళ్ళీ 12 డేస్ అవుతుంది. నేను రావాలంటే 15 డేస్ కూడా అవ్వచ్చు. చెప్పు, నువ్వు ఉండొచ్చు కదా మా ఇంటి దగ్గర.
ఏంటి
నువ్వే నువ్వే కావాలని అడిగినదే.
ఏమైతుంది? నాకు లేదా వర్క్? నేను ఉండట్లేదా? ఆ?
నీకేంటి 20 డేస్ లీవ్ వస్తుంది. నాకు ఇప్పుడు మన 4 డేస్ నీ బర్త్డేకి లీవ్ పెట్టినా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లీవ్ పెట్టాలి.
ఉమ్. ఎప్పుడు ఎప్పుడైనా మా ఇంటికి రావాలంటే ఎప్పుడైనా ఏదో ఒక సాకులే ఉంటాయి నీకు. మాకు ఎంగేజ్మెంట్ కి ఆయన రాలేదు, నన్ను కూడా వెళ్ళనీయలేదు. ఇప్పుడు కూడా ఇంతే.
నువ్వు అలే అంటే ఎందుకు?
నీ వల్లనే కదా. ఎప్పుడైనా ఎటైనా తీసుకెళ్ళమంటే వద్దు, ఎందుకు ఇంట్లో ఉండవు, ఎందుకు ఎప్పుడు ఇంతే.
గాయస్, మనకి ఆల్మోస్ట్ బయటికి వెళ్తాం అంటే ఇష్టం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇదేంటి ఆర్కేపురం ఫ్లవర్? ఇప్పుడు ఇటు నుంచి జేబిఎస్ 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 వద్దు, ఎంజీబీఎస్ వెళ్దాం.
ఎంజీబీఎస్ వెళ్ళొచ్చు, జేబీఎస్ వెళ్ళొచ్చు.
నేను అప్పుడు ఎప్పుడు ఒక్కసారి వచ్చిన ఇటు అంతే.
నువ్వు డైలీ ఎట్లా వెళ్తావు?
డైలీ నేను అటు నుంచి
మల్కాజ్గిరి లేదా?
నేరేడ్పేట, మల్కాజ్గిరి. అనిల్ నువ్వు నాకు స్కూటీ కొనిస్తే ఇటు నుంచి వెళ్తా. ఇటు నుంచి షార్ట్ కట్ అవుతుంది కదా.
స్కూటీ నువ్వు ఎవరు గుద్దింది నీకే తెలియదు.
నాకు స్కూటీ ఏదైనా పెద్ద పెద్ద వెహికల్స్ వస్తే నేను ఆపను, దూకేస్తా అక్కడి నుంచి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
ఎక్కడ దిగుతావు?
సైడ్కి దూకేస్తా, కుక్కలు వచ్చినా కానీ దూకేస్తా సైడ్కి.
స్కూటీ
స్కూటీ అటే పోతది. అమ్మా. మళ్ళీ చిన్న చిన్న వాటికి పెట్టాను నేను, అన్ని పెద్ద పెద్ద లారీ బస్సులు వాటికే పెడతా, కార్లు వాటికి పెట్టాను, చిన్న చిన్న వాటికి.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇప్పుడు ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఎందుకని స్కూటీ?
స్కూటీ మీద కూడా ఒక బ్లాగ్ తీస్తా ఫ్రెండ్స్ మీ అందరి కోసం. మీరందరు షాక్ షాక్ అయిపోతారు.
ఎలాంటి లాక్స్ తీయాలో ఒకసారి మీరు కామెంట్లో కామెంట్ చేయండి. మనకి అంత ఐడియా రావట్లేదు, కానీ మీరే ఇంకా సపోర్ట్ చేయాలి.
ఇంకా ఏమైనా స్క్రిప్ట్ ఉన్నా కానీ చెప్పండి, మాకు మెసేజ్ చేయండి. చాలా మంది చేస్తున్నారు, మీతో వర్క్ చేయాలని ఉంది, ఓకే చేయొచ్చు. పర్సనల్ నెంబర్ అనిల్ ఇచ్చాడు, అది కారు బ్లాగ్ ఎందులో పెట్టాం, ఒకటి జీ బ్లాగ్ తీసాడు రీసెంట్ గా, దాంట్లో ఉంది అనిల్ నెంబర్ అది, మీరు కాంటాక్ట్ అయ్యి చేయొచ్చు. అని
ఇక్కడ ఏముంది?
నాకేం కొనిస్తావు?
ఏముంది?
ఎప్పుడు ఇదే డ్రైవ్ చేస్తున్నావా మళ్ళీ ఫోన్ ఎందుకు చూస్తున్నా? మ్యాప్ పెట్టుకుంటున్నా.
చూసాం. సరే గాయస్, ఒకసారి బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా, ఓకేనా?
ఇదైతే మొత్తం ఏఓసి సెంటర్ ఫ్రెండ్స్, మొత్తం ఆర్మీ ఏరియా అన్నమాట. మా తాత ఇంతకుముందు ఇక్కడే చేసిండు, ఇక్కడే వర్క్ చేసి పాల్వంచలో రిటైర్ అయిపోయాడు. మా తాతయ్య కూడా మిలిటరీనే. మొత్తం పీస్ఫుల్ గా ఉంటది ఇక్కడ. మీకు మంచిగా ప్రశాంతం కావాలంటే ఇటు రావచ్చు. మొత్తం సైనిక్పురి, వాయుపురి ఇదంతా చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంటది. మాకు కూడా చాలా ఇష్టం. లొకేషన్స్ కూడా బాగుంటాయి, మీరు వీడియోస్ చేసుకోవడానికైనా దేనికైనా కానీ చాలా బాగుంటది.
Feeling proud Indian army, जंग के मैदान।
బస్ స్టాండ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. బస్ స్టాండ్ అయితే ఒక కొన్ని మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు అక్కడికి. కొంచెం ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ వల్ల ఇంతసేపు అయింది, లేకపోతే ఎప్పుడు వచ్చేవాళ్ళం. వచ్చేస్తున్నాం, దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఇంకెంతసేపు?
గాయస్, హాఫ్ అన్ అవర్ నుంచి ఏడుస్తా ఉంది వెళ్తున్నా అని. కళ్ళు కూడా జర వస్తుంది చూడండి.
ఏడుపు అయితే ఉండకుండా ఎట్లుంటది, ఉంటది కదా ఏడుపు.
నేను 2 డేస్లో వచ్చేస్తాను చెబుతున్నా కదా.
అయినా కానీ ఏడుపు వస్తే నాకు ఏడుపు ఆగట్లేదు. ఫస్ట్ బస్ స్టాండ్ వస్తుందంటే ఇంకా ఏడుపు వస్తుంది.
என்னை விட்டு உயிர் போனாலும் உன்னை விட்டு நான் போமாட்டேன்.
ఎండ వస్తుంది బాగా. నువ్వు ఎట్లా వెళ్తావు? నువ్వు ఎట్లా వెళ్తావు ఇప్పుడు? అటు నుంచే వెళ్తావా?
అట్లనే చెప్పారు.
మెట్టుగూడ నుంచి వెళ్తావా?
అబ్బో.
ఎంజీబీఎస్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అయ్యో అనిల్ వస్తున్నాడు వెనకాల. బాగా ఎండ వస్తుంది. ఇంతసేపు ఏసీలో ఉంటే ఏం అర్థం కాలే. కార్లో ఎంటర్ అవుతున్నాం లోపలికైతే. ఇక్కడ కొంచెం బిజీ బిజీగా ట్రాఫిక్ చాలానే ఉంది ఈరోజు అయితే, మరి ఎందుకో. మొత్తానికైతే బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. కానీ ఇప్పుడు వెళ్ళాలిగా. అనిల్ వదిలిపెట్టి వెళ్ళాలంటే ఎట్లెట్లా ఉంది, నాకు ఏడుపు వస్తుంది. బస్సు కొంచెం లేట్ వస్తే బాగుంటది అనుకుంటున్నా నేను. అసలు బస్సే రాకపోతే బాగుంటది అనుకుంటున్నా. ఫుల్ ఫీవర్ వచ్చి వెళ్ళాలనిపించట్లే, తప్పదు కాబట్టి వెళ్తున్నా. వీళ్ళందరిని చూస్తే భయం వేస్తున్నారు. ఇంటికి వెళ్ళిపోదాం నేను రాను. ఫ్రెండ్స్, మా బస్ స్టాండ్ సూర్యాపేట, ఖమ్మం, భద్రాచలం అన్ని అటే, అన్ని బస్సెస్ అక్కడే వస్తాయి. ప్రతిసారి నేను అక్కడికే వచ్చి బస్ ఎక్కుతా. ఈసారి అనిల్ వచ్చిండు కదా, వెళ్ళాలనిపించట్లే, అందుకే కొంచెం సేపు ఉండమని చెప్తున్నా కానీ ఉండట్లేదు.